నందిపేట మండల వ్యాప్తంగా ఏదైతే మెంతా తుఫాన్ ప్రభావంతో నేలకొరిగినటువంటి వరి పంటను, అదేవిధంగా కళ్ళల్లో ఉన్నటువంటి వరి ధాన్యం ఇవాళ ఈ వర్షం ప్రభావంతో రైతుల యొక్క పరిస్థితి అగమ్య గోచరంగా అయింది. నిజంగా ఇవాళ దేశానికి అన్నం పెడుతున్నటువంటి రైతన్నకు, పది మంది కడుపు నింపే రైతన్నకు ఇవాళ కడుపు కోత మిగిలింది. ఇవాళ మండలంలోని వేల ఎకరాల్లో వరి నేల కొరిగింది, కళ్ళల్లో ఉన్న ధాన్యం తడిసిపోయింది. అదేవిధంగా ఈ పెద్ద వర్షానికి షాపూర్ గ్రామంలో ఉన్నటువంటి చెరువు కూడా అలుగు తెగిపోవడం జరిగింది. ఇవన్నింటిని కూడా మేము ఇవాళ అధికారుల దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. కనీసం ఇంత వేలాది ఎకరాలలో నష్టం జరిగి వాళ్ళ రైతు పరిస్థితి అగమ్యగోచరంగా ఉంటే, రైతు రోడ్డు మీద పడితే కూడా ఇప్పటికీ ఒక అధికారి రాలే, ఒక ప్రజాప్రతినిధి రాలే. మరి రైతులని గాలి కల్లేసిర్రు. నిజంగా చెప్తున్నాం అధికారులకు, ఖబర్దార్, అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మీరు ఇవాళ ఓట్ల కోసం కాళ్ళు మొక్కుతారు, ఓట్ల కోసం ఇవాళ దండాలు పెడతారు. ఇవాళ రైతు ఇవాళ రోడ్డు మీద పడ్డాడు. ఇవాళ ఈ అకాల వర్షంతో, తుఫాన్తోని రైతుల యొక్క ధాన్యం ఇవాళ వర్షంతో కొట్టుకపోయింది. ఇవాళ చూస్తున్నాం వీడియోలు, వాట్సాప్లలో వీడియోలు చూస్తూ ఉంటే రైతులు పండించి చేతికొచ్చిన పంటని గంజలు అమ్ముకదామని తీసుకపోతే ఆ ఉన్న కుప్పలు కూడా ఇవాళ మోర్లలో కొట్టుకపోయినాయి, డ్రైనేజ్లలో కొట్టుకపోయినాయి. అయినా ఇదివరకు ఒక్క జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఒక నాయకుడు కూడా స్పందించలే, కనీసం ముఖ్యమంత్రి స్పందించలే, వ్యవసాయ శాఖ మంత్రి స్పందించలే, ఇవాళ ఏ రాజకీయ నాయకులు కూడా స్పందిస్తలేరు. నిజంగా ఇవాళ రైతు ఏడ్చిన రాజ్యం ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడదన్నట్లు ఖబర్దార్ ఈ రాజకీయ నాయకులకు చెప్తా ఉన్నాం, రైతులను పట్టించుకోకపోతే మీరు మీ గతి అరోగతి అవుతుందని చెప్పేసి తెలుస్తూ వెంటనే అధికారులు వెంటనే నష్టపరిహారాన్ని అంచనా వేయాలా. మండల వ్యాప్తంగా ఎవరెవరైతే నష్టపోయారో వాళ్ళందరికీ నష్టపరిహారం చెల్లించాలా. దాంతోపాటు ఈ రైస్ మిల్లర్లని ఫస్ట్ మొదటిసారిగా రైస్ మిల్లర్లను కట్టడి చేయాలా. ఈ రైస్ మిల్లర్లు ఇవాళ తడిసిన ధాన్యం తీసుకపోతే రంగు మారిందని ఒకడు అంటాడు, మైచర్ రాలేదని ఒకడు అంటాడు. ఇవాళ రైతులని బి బిచ్చగాళ్ళలాగా చూస్తూ రైతులని ఇవాళ రైతుల జీవితాలతో ఆడుకుంటూ ఉన్నారు. కాబట్టి మేము ఇవాళ కలెక్టర్ గారికి కూడా తెలియజేస్తూ ఉన్నాం, వెంటనే ఈ రైస్ మిల్లర్లకు మీరు ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారా, ఏమో తడిసిన ధాన్యమైనా సరే రంగు మారిన ధాన్యమైనా సరే మొత్తం తీసుకునే విధంగా వేయాలా, రైతులను ఇవాళ కాపాడాలని చెప్పేసి తెలియజేస్తూ ఇవాళ BRS పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.